పద్దెనిమిది నెలల కష్టంతో ఆర్థికకి అంటే ఊపిరి పోసాం. వైకాపా విధ్వంసం, ఏడు లక్షల కోట్ల స్థూల ఉత్పత్తి నష్టం, కోలుకోవడానికి అహర్నిశలు శ్రమిస్తున్నాం.
ఏంటి? ఎక్కడ?
సో ఆర్థిక శాఖకు సంబంధించి సో మొత్తంగా అప్పులు పుట్టని పరిస్థితిని తెచ్చిందని వైకాపా ప్రభుత్వం ధ్వజమెత్తారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేస్తూ పన్నెండు శాతం వడ్డీకి అప్పులు తెచ్చి ప్రజలపై భారం మోపిందన్నారు.
నల్లపిల్ల, నల్లపిల్ల,
వైకాపా పాలనలో పది లక్షల కోట్ల అప్పులు చేశారని, ప్రభుత్వ ఆస్తులతో పాటు భవిష్యత్ ఆదాయాన్ని తాకట్టు పెట్టి అప్పులు తెచ్చారని మండిపడ్డారు.
నల్లపిల్ల.
ఆర్థిక సంస్థలతో సంప్రదింపులు జరుపుతూ ఆ అప్పుల్ని రెన్యువల్ చేసేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు.
ఏంటే నల్లపిల్ల?
పద్దెనిమిది నెలలుగా ప్రతి నిమిషం, ప్రతి గంట కష్టపడడం, పూర్తిగా నిలదొక్కుకోవడానికి కొంత సమయం పడుతుంది. ఎందుకు ముందుకు ముందు కంటే నయం, కాస్త నమ్మకం వచ్చింది అని పేర్కొన్నారు.
అయ్యా.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రెండో త్రైమాసికం జిఎస్డిపి గణాంకాల విడుదల సందర్భంగా సచివాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడారన్నమాట. సో మొత్తంగా చూసుకుంటే నిలదొక్కుకొని ఆర్థికంగా కొంతవరకు నిలదొక్కున్నట్లయితే మళ్ళీ రాష్ట్రాన్ని గాడిలో పెట్టచ్చు అని చెప్తున్నారు. సో మొత్తంగా ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆర్థిక పరిస్థితిని కొంతవరకు మార్చడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నారన్నమాట.
ఏంటి తల్లి? చెప్పు తల్లి? ఐదు పూట చలి తల్లి. లోపల ఎందుకు లేచారు తల్లి?
సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.